Telangana సెక్రటేరియట్లో నకిలీ ఉద్యోగి ఆట కట్టించారు పోలీసులు. నకిలీ ఉద్యోగి కదలికలు అనుమానంగా ఉండడంతో సెక్రటేరియట్ సిఎస్ఓ దేవిదాస్ ఆదేశాల మేరకు ఇంటెలిజెన్స్ అధికారులు నిఘా పెట్టారు. పూర్తి ఆధారాలు సేకరించి చాకచక్యంగా పట్టుకున్నారు. ఫేక్ ఐడి కార్డుతో ఖమ్మంకు చెందిన భాస్కర్ రావు రెవెన్యూ శాఖలో ఉద్యోగినంటూ బిల్డప్ ఇస్తూ అక్రమాలకు పాల్పడుతున్నాడు. Minority department section officer Prashanth, driver Ravi సహకారంతో Bhaskar Rao fake ID card తయారు చేసుకున్నట్లు ఎస్పీఎఫ్ ఇంటెలిజెన్స్ సిబ్బంది గుర్తించారు. భాస్కర్ రావుతో పాటు డ్రైవర్ రవిని సైఫాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇప్పటి వరకు వారు ఏమేం అక్రమాలు చేశారు? ఎవరినైనా ఫేక్ ఐడి చూపించి ఆర్థికంగా మోసం చేశారా? సెక్రటేరియట్లో ఇంకా ఎవరి ప్రమేయమైనా ఉందా? వీరికి ఇంకా ఎవరైనా సహకరించారా? వీరి బాధితులు ఎవరైనా ఉన్నారా అనే కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు. సెక్రటేరియట్లో కీలక మంత్రుల పేర్లు చెప్పి పనులు చేయిస్తామని, ఫైల్ క్లియర్ చేయిస్తామని, ఉద్యోగాలు ఇప్పిస్తామని పలువురు దగ్గర పెద్ద మొత్తంలో డబ్బు తీసుకున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. Sunil,
Telangana సచివాలయంలో నకిలీ ఉద్యోగి చలామణి అవుతున్నటువంటి సమాచారంతో అక్కడ ఉన్నటువంటి ఎస్టీఎఫ్ అధికారి దేవిదాస్ ఆదేశాల మేరకు మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయిందంటే అందులో నకిలీ ఐడి కార్డుతో లోపలికి వెళ్తూ యథేచ్ఛగా తిరుగుతూ ఉన్నటువంటి ఒక వ్యక్తిని పోలీసులు గుర్తించారు. నకిలీ ఉద్యోగం రెవెన్యూ శాఖలో ఉద్యోగ ఫేక్ ఐడి కార్డును క్రియేట్ చేసుకొని మొత్తం కూడా లోపలికి వెళ్ళి మొత్తం మంత్రుల దగ్గర పేచీలా తిరుగుతూ అమాయకుల పనులను చేసి పెడతా ఉంటూ కూడా వారి దగ్గర నుంచి లక్షలు వసూలు చేసినట్లు కూడా ప్రస్తుతం అయితే పోలీసులు గుర్తించారు. అయితే ఖమ్మం జిల్లాకు చెందినటువంటి భాస్కర్ రావు ప్రస్తుతం అయితే పోలీసులు అదుపులో తీసుకుంది. మరోవైపు అతనికి సహకరించినటువంటి డ్రైవర్ రవిని కూడా పోలీసులు అయితే అదుపులో తీసుకోవడం జరిగింది. గత కొంతకాలంగా సెక్రటరియట్ లో ఉద్యోగం అంటే రెవెన్యూ శాఖలో తాము పనిచేస్తున్నట్టు ఒక ఫేక్ ఐడి కార్డుని క్రియేట్ చేసుకొని లోపల అంటే సెక్రటరీ సచివాలయం లోపల మంత్రుల పేచీలో తిరుగుతూ వారి వారి పనులు చేసి పెడతామంటూ కూడా అమాయక ప్రజల నుంచి కూడా లక్షల రూపాయలు వసూలు చేసి ఈ యొక్క అవినీతికి పాల్పడ్డట్టు కూడా ప్రస్తుతం అయితే పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం అయితే అతనిపై పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేసింది. ఇతనికి ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఇలాంటి వారు ఎవరెవరు ఉన్నారన్న దానిపై కూడా పోలీసులు పూర్తిగా అన్ని కోణాల్లో దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. పక్కా ఐడి కార్డులు, ఫేక్ ఐడి కార్డులు ఇంకా ఎవరెవరు క్రియేట్ చేసుకున్నారు, కేవలం ఇతను ఒక్కడైనా, ఇతనికి ఇంకా ఎవరెవరు సహకరించారన్న కోణంలో కూడా ప్రస్తుతం అయితే ఎస్టీఎఫ్ అధికారులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం సైఫాబాద్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు Saifabad పోలీసులు కేసు నమోదు చేసుకుని ఇద్దరిని మాత్రం అదుపులో తీసుకొని విచారిస్తున్నారు.
okay,
Sumitra.
thank you Sunil for the updates.